నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే భార్యాభర్తల మనస్పర్ధలు వస్తున్నాయి, మరి ఏం చేయాలి? చిన్న చిన్న గొడవలతో మొదలై పెద్ద గొడవలు అవుతున్నాయి, కోర్టు దాకా పోతున్నాం, మేము ఏం చేయాలన్నప్పుడు మీకు అనేది శుక్రగ్రహం అనేది మీకు అనుకూలంగా లేనప్పుడు కలత్ర దోషాలు అనేటివి వస్తాయి. కలత్ర దోషాలు వచ్చి మీకు ఏమవుతాయంటే భార్యాభర్తల మధ్యలో సమస్యలు ఎదుర్కొంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ షార్ట్ వీడియోలో మీరు చూడండి, చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా అండి? అయితే మీరు ఏం చేయాలంటే శుక్రవారం రోజు కొంచెం గోధుమ పిండి తీసుకోండి, అందులో కొంచెం బెల్లం వేయండి, చిటికెడు పసుపు వేయండి. వేసి మీరు దీన్ని మొత్తం కలిపి మీరేం చేయాలంటే శుక్రవారం రోజు దీన్ని మొత్తం కలిపిన తర్వాత కొన్ని చపాతీలు తయారు చేయాలి. చపాతీలు తయారు చేసి మీరు మీ అందుబాటులో ఉన్న టెంపుల్కి వెళ్ళండి, లేదనుకో ఎక్కడన్నా మీ రోడ్డు మీద ఆవులున్నా లేదా మీ అందుబాటులో టెంపుల్లో అక్కడ మీకు ఆవులున్నా సరేనండి, అక్కడ మీరు ఏం చేయాలంటే ఈ చపాతీలు తినబెట్టండి. మీ కలత్ర దోషాలన్నీ తొలగిపోయి భార్యాభర్తలు చాలా ఆనందంగా బాగుంటారు. ధన్యవాదాలు, నమస్కారం.